గుడిమల్లం శివలింగం భారత ప్రాచీనతకు నిలువెత్తు సాక్ష్యం. మన భారతదేశ పురాతన దేవాలయ గాథలలో ఒక అద్భుతమైన అధ్యాయం. ఇది శివభక్తుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే స్థానం గుడిమల్లం శివాలయం. ఇది కేవలం శివాలయం కాదు, భారతీయ దేవతారాధన చరిత్రలో ఆద్యమైనదిగా భావించబడుతున్న పవిత్ర స్థలం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఉన్న చిన్న గ్రామం గుడిమల్లం మన దేశ శైవ సాంప్రదాయానికి నిదర్శనంగా నిలుస్తుంది. తిరుపతికి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న దీని చరిత్ర అంతులేని గొప్పతనాన్ని చెప్పగలదు. ఇక్కడ ఉన్న పరశురామేశ్వర స్వామి ఆలయంలోని శివలింగం ఇప్పటి వరకు కనుగొన్న అత్యంత పురాతన శివలింగాలలో ఒకటి. దీని ప్రత్యేకత చరిత్రలోనే నిలిచిపోయింది. ఈ శిల్పం శాతవాహనుల కాలానికి చెందినదిగా భావిస్తున్నారు. అనగా క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం. భారత పురాతత్వ సర్వేక్షణ చేసిన అధ్యయనాల ప్రకారం ఆలయ నిర్మాణానికి వేల సంవత్సరాల క్రితమే ఈ లింగం ప్రతిష్ఠించబడింది. ఆలయ ప్రస్తుత రూపం మాత్రం చోళ, విజయనగర రాజుల కాలంలో పునర్నిర్మించబడిందిగా విశ్లేషకులు చెబుతున్నారు. ఈ లింగం మొదట బహిరంగంగా భక్తుల పూజలకు ఉంచబడి ఉండవచ్చు అని చెబుతారు. ఈ లింగానికి ప్రత్యేకత ఏమిటంటే ఇది సాధారణ లింగం కాదు. దీనిపై ఒక శివుడి రూపం చెక్కబడి ఉంది. శివుడు వేటగాడి తరహాలో కనిపిస్తూ ఒక చేతిలో జింకను, మరో చేతిలో నీటి కుండను, భుజంపై గొడ్డలిని ధరించి ఉన్నాడు. మెడలో నక్లెస్, చేతులపై కంకణాలు, ఒంటిపై పలుచని వస్త్రం ధరించి ఉన్నాడు. ఆయన రూపంలోని ప్రతి వివరాన్ని పరిశీలించినా అది శిల్పకళలో అత్యంత శ్రేష్టమైన మోడర్న్ హ్యూమన్ ఫిగర్ కు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయం చతురస్రాకార గర్భగుడిని కలిగి ఉంది. ఆలయ ప్రాంగణంలో ఆనందవల్లీదేవి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు, సూర్య భగవానుడు, వినాయకుడి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలోని శిల్పాలు శివుని తత్వాన్ని వ్యక్తపరుస్తూ భక్తుల హృదయాలను తాకేలా ఉంటాయి. ముఖ్యంగా అపస్మారుడిని శివుని భుజాలపై మోస్తూ ఉన్న రూపం మనకు అహంకారాన్ని నాశనం చేయగల శక్తి అనే సందేశాన్ని అందిస్తుంది. ఈ ఆలయంలో వెలుగులోకి వచ్చిన శాసనాలు దాతల ఆలయాలకు ఇచ్చిన విరాళాలు వివరిస్తాయి. నందివర్మ పల్లవుని కాలానికి చెందిన శాసనం నుంచి చోళులు, బాణులు, గంగ పల్లవుల కాలానికి చెందిన అనేక రాతి శాసనాలు ఈ ఆలయ చరిత్రను ధృవీకరిస్తున్నాయి. 1973లో త్రవ్వకాల్లో వెలుగులోకి వచ్చిన నల్లటి, ఎర్రటి వాస్తవిక వస్తువులు, భారీ ఇటుకలు, శాతవాహన కాలానికి చెందిన మట్టి కుండలు ఈ స్థలాన్ని ప్రాచీనమైనదిగా రుజువు చేస్తున్నాయి. ఇంకా ఒక ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ ఆలయానికి సంబంధించిన ఏ శాసనంలోనూ గుడిమల్లం అనే పేరు ప్రస్తావించబడలేదు. అయినప్పటికీ ప్రజల నమ్మకం, లోకగాథల ద్వారా ఈ గ్రామం ఆ పేరుతో చరిత్రలో స్థానం సంపాదించుకుంది. కాలానుగుణంగా దేవతాతత్వం, భక్తి, కళావారసత్వం అన్నీ ఒక్కచోట విలీనమైన ఈ ప్రదేశం చరిత్రాసక్తులకు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక మార్గాన్ని అన్వేషించే ప్రతి ఒక్కరికి పాఠశాల లాంటిది. ఇవాళ మనం తెలుసుకున్న గుడిమల్లం శివలింగం కేవలం ఒక శివక్షేత్రం కాదు, అది మన భారతీయ సంస్కృతికి జీవ పారంపర్యంగా నిలిచే శాశ్వత చిహ్నం.